Welcome back to Abudhabi Lolli. Abudhabi లొల్లిలా ఈరోజు ముచ్చట ఏంటంటే, అఖిల్ చింతాల మొన్న చేపల పులుసు చేసిన మనిషి అయితే ఈరోజు ఇంటికి పోతుండు. సో ఆయన రూమ్కి వెళ్ళిన తర్వాత మాకైతే మెసేజ్ ఫోన్ చేసేసిండు. సో ఇక్కడికి వెళ్ళి మేము కూడా వెళ్తున్నాం. నాతో పాటు శ్రీనివాస్ కూడా ఉన్నాడు ఈరోజు. సో మేము అబుదాబి లొల్లిలో అబుదాబి గల్లీలు కూడా చూపెట్టేస్తా. ఇది వచ్చేసి మా ఇంటి వెనక గల్లీ. ఇది ఈ గల్లీ వచ్చేసి మాత్రం ఎలక్ట్రా వెనక సందులు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎలక్ట్రా వెనక సందులు అందరి విధంగా కూడా అయినా కూడా ఒక చిన్న డౌట్ ఉన్నది, అదేందో మీరు కూడా వినేస్తే బాగుంటుంది. ప్రతి ఒక్కరికి ఇదే ఉంటుంది. యూట్యూబ్లో మనం వీడియోలు చేస్తున్నామంటే
వచ్చినాయి ఒక్క రూపాయి అన్న?
సంపాదించడం మ్యాటర్ కాదు, ఫస్ట్ కష్టపడాలా.
ఒక్క రూపాయి నచ్చినాయా?
ఎట్లా వస్తాయి ఒక రూపాయలు?
ఉట్టిగానే ఎవరు ఫేమస్ గారు, ఎవరు పడితే వాళ్ళకి ట్రెండింగ్ రాదు. ఓన్లీ మల్లారెడ్డి.
మళ్ళీ నేను కూడా అట్లానే అనుకుంటుండే, యూట్యూబ్లో వీడియోస్ చేయాలా, పైసలు సంపాదించాలా. కానీ ఒక ఈ వీడియో తీసి ఎడిటింగ్ చేసి పోస్ట్ చేసే వరకు తెల్లారుతుందని ఇప్పుడు అర్థమవుతున్నది. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసినా కాబట్టి అందరు కొద్దిగా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబుదాబి లొల్లికి. సో అఖిల్ చింతాల అయితే వచ్చేస్తాడు ఇక్కడికి. మనం వచ్చేసి కూడా మెయిన్ రోడ్కి వచ్చేసినాం. ఇదే bus stop area. So Akhil వచ్చిన తర్వాత అయితే అఖిల్కి చూపెట్టేద్దాం. మనమైతే బస్ స్టాప్ దగ్గరికి. ఇక అన్న అయితే ముల్లే మూటే పట్టుకొని అయితే వస్తుండే. ఇక మనం కొద్దిగా ముంగటికి పోయేసి అది welcome చెప్పేద్దాం. ఇక మనమే ముంగటికి పోవాలా. ఇక అఖిల్ చింతాలకు మొత్తం చూపెట్టాలంటే ఇక చూడుర్రి ఆయన లొల్లి ఎట్లుంటుందో. ఏ మొత్తం హీరో లెక్క కొడుతున్నావు. ఏడికి పోతున్నావు మరి?
ఇంటికి.
ఎందుకు? అయ్యో మొత్తం ఏ ఓహో. ఏందా అంత? సేమ్ నువ్వు ఎప్పుడు పోతావు ఇంటికి మరి?
ఏ నాది ఇంకో సంవత్సరం ఉంది, మొన్ననే వేసిన.
మొన్న ఇదేంది? ఇక సామాన్ బీమాన్ అంతా ఇక్కడ పెట్టేసి అయితే నీళ్ళ బాటిల్ కోసం అయితే కాక పోయింది. ఇక నీళ్ళ బాటిల్ పట్టుకొస్తా అని బస్ టైం కూడా అవుతున్నది. ఇక నీళ్ళు బస్సులో కావాలంటుండు, అందుకోసం ఆయన ఆయన పోయి తెచ్చుకుంటుండు. అదే ఇది పెట్టుకో, ఇది ఇప్పింది ఎందుకు? ఇక ఏమై ఎందుకు పోతున్నావు ఇంటికి? లగ్గమా? ఏ ఇంకేంది మరి, దావట్లేదు ఏం లేదు.
रुको जरा, सबर करो.
ఇస్తా కదా వచ్చిన తర్వాత
అడ్వాన్స్ ఇచ్చిపోవాలి.
ఇస్తా కదా మొన్న
వాళ్ళకి
ఎప్పుడు రాత్రి రావన్నా తింటున్నా.
నిన్న.
మాటలు మాటల్లో అయితే బస్ టైం అయిపోయింది. ఇక కాకైతే ముల్లె మూట పట్టుకొని అయితే బస్ దగ్గరికి అయితే పోతుండు. మనం చూసుకున్నట్టయితే ఈ బస్ డైరెక్ట్ మనకు వచ్చేసి అబుదాబి ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళిపోతుంది. దాని చార్జ్ వచ్చేసి 4 దిరమే అవుతాయి. ట్యాక్సీకి పోతే 60-70 దిరమ్స్ అయిపోతాయి.
ఏ మొత్తం మొత్తం హీరో లెక్క ఫీల్ అయిపోతుండు పిల్లగాడు.
సో మనకు బస్సు సౌకర్యం ఉన్నది కాబట్టి మనమైతే బస్సు యూజ్ చేసుకోమని అడ్వైజ్ చేసినాం. బస్సే తీసుకున్నాడు. బస్సు అయితే ఈ విధంగా ఉన్నది. చింతాల సామాన్ పెట్టాలి కాబట్టి బస్సు కూడా ఆటోమేటిక్ డోర్లు వేసుకున్నది. అమ్మ అంత పవర్ ఉన్నది అఖిల్ కాక.
రైట్ నడ.
చలో.
బస్ కాడ ఉందా లేదా?
సో ఆయనకైతే మేము బస్సు ఎక్కిచ్చేసి అయితే ఏ దుకాణంలోకి వచ్చినాం, పప్పులు ఉప్పులు తీసుకోదాం అన్నట్టు కొద్దిగా అయితే పప్పు తీసుకున్నాం. ఇక ఆయన ఇంటికి పోయిండు, మనం కూడా మన ఇంటికి పోవాలి, ఎందుకంటే రేపు పొద్దుగల లేచి డ్యూటీకి పోవాలి కాబట్టి. అందుకోసం ఆయనతోటి ఎయిర్పోర్ట్ పోలే. కానీ దుకాణంలో మాత్రం సామాన్లు అయితే ఖతర్నాక్ ఆర్గనైజ్ చేసి పెట్టిండు. ప్యాలాలు పుట్నాలు కూడా అమ్ముతుర్రు. అబుదాబిలో ప్రతి ఒక్కరు దొరుకుతున్నది. ఇప్పుడు ఒక స్ప్రైట్ తీసుకున్నాను నేనైతే, కొద్దిగా వేడి బాగున్నది కాబట్టి స్ప్రైట్ తీసుకొని అయితే ముగించేస్తున్నా వ్లాగ్కి. సో నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా అబుదాబిలో లిక్కి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.